ఏపీలో నూతన మద్యం విధానానికి సంబంధించిన నోటిఫికేషన్ మంగళవారం ఉదయం విడుదలైంది. మద్యం రిటైల్ వ్యాపారాన్ని ప్రైవేటుకు అప్పగించేందుకు వీలుగా Andhra Pradesh Regulation of Trade in Indian Made Foreign Liquor, Foreign Liquor చట్టానికి సవరణలు చేస్తూ తీసుకొచ్చిన ఆర్డినెన్స్పై గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ సంతకం చేసి ఆమోదం తెలిపారు. ఈ ఆర్డినెన్స్ దస్త్రం గవర్నర్ కార్యాలయం నుంచి న్యాయశాఖకు చేరింది. ఆ శాఖ దీనికి సంబంధించి గెజిట్లో నోటిఫికేషన్ను ఇవాళ ప్రచురించనుంది. ఈ చట్టబద్ధమైన ప్రక్రియ పూర్తయిన వెంటనే నూతన మద్యం విధానం విధి విధానాలు, అర్జీల స్వీకరణ, లాటరీ తీసి లైసెన్సుదారులను ఎంపిక చేసే తేదీల వివరాలతో ఎక్సైజ్ శాఖ ఉత్తర్వులను విడుదల చేయనుంది. అక్టోబర్ 10, 11 తేదీల నాటికి లైసెన్సుల జారీ ప్రక్రియ పూర్తి చేయాలని ఎక్సైజ్ శాఖ భావిస్తోంది. ఆ వెంటనే కొత్త మద్యం దుకాణాల విక్రయాలు ప్రారంభం కానున్నాయి. 2019 జూన్ కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో మద్యం రిటైల్ వ్యాపారాన్ని ప్రైవేటు వ్యాపారులే నిర్వహించేవారు. సర్కార్ వారికి లైసెన్సులు జారీ చేసేది. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక మొత్తం రిటైల్ వ్యాపారాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏపీఎస్బీసీఎల్ లేదా ఇతర ప్రభుత్వ కార్పొరేషన్ ఏదైనా మాత్రమే నిర్వహించేలా చట్టాన్ని మార్చేశారు. ఈ క్రమంలోనే ప్రైవేటు వ్యాపారానికి చట్ట ప్రకారం అవకాశం లేకుండా చేశారు. గౌడ కులానికి 340 మద్యం దుకాణాలు. కూటమి ప్రభుత్వం రిటైల్ వ్యాపార నిర్వహణను ప్రైవేటుకు అప్పగించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ మార్చేసిన చట్టాన్ని మళ్లీ సవరించాల్సి వచ్చింది. ప్రస్తుతం శాసనసభ సమావేశాలు లేకపోవడంతో ఆర్డినెన్స్ తీసుకొస్తున్నారు. కొన్ని సాంకేతిక కారణాలు, పదజాలాల్లో స్వల్ప తేడాల వల్ల వాటిని మార్చాలంటూ ఆ దస్త్రాన్ని న్యాయశాఖ వెనక్కి పంపించింది. వాటిని సరిచేసిన అనంతరం గవర్నర్ కార్యాలయానికి పంపగా తాజాగా అక్కడ ఆమోదం లభించింది. మొత్తం 3736 మద్యం షాపుల కేటాయింపునకు ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయనుంది. వీటిలో 340 షాపులను కల్లుగీత వృత్తి కులాలకు రిజర్వ్ చేయనుంది. ఏపీలో కొత్తగా మద్యం దుకాణాల కోసం ప్రభుత్వం దరఖాస్తులు ఆహ్వానించగా మొదటి రోజైన మంగళవారం 200కు పైగా అప్లికేషన్స్ వచ్చాయి. వీటిలో ఆఫ్లైన్ విధానంలో స్థానిక ఎక్సైజ్ స్టేషన్లలో నేరుగా సమర్పించినవే అధికంగా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 3396 మద్యం దుకాణాలకు లైసెన్సుల జారీకి ఎక్సైజ్ శాఖ సోమవారం అర్ధరాత్రి తర్వాత నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి విదితమే. మంగళవారం అమావాస్య కావడంతో వ్యాపారులు పెద్దగా ఆసక్తి చూపలేదని సమాచారం. మొత్తంగా లక్షకు పైగా దరఖాస్తులు రావచ్చని ఎక్సైజ్ అధికారులు అంచనా వేశారు. నాన్ రిఫండబుల్ దరఖాస్తు రుసుముల రూపంలోనే దాదాపు 2000 కోట్ల ఆదాయం సమకూరుతుందని భావిస్తున్నారు. 2017లో 4380 మద్యం దుకాణాలకు నోటిఫికేషన్ ఇవ్వగా ఒక్కోదానికి సగటున 18 చొప్పున మొత్తం 78,000 దరఖాస్తులు అందాయి. ఈసారి 3396 దుకాణాలకు గాను ఒక్కోదానికి సగటున 30 వరకు దరఖాస్తులు పడతాయని అంచనా వేస్తున్నారు.
ఈ నెల 9 వరకు గడువు ఉండగా చివరి 3 రోజుల్లో ఎక్కువ దరఖాస్తులు పడే అవకాశం ఉంది. మద్యం దుకాణాల కోసం ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణకు ఎక్సైజ్ శాఖ ప్రత్యేకంగా వెబ్ పోర్టల్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ముందుగా hpfsproject.com వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఫోన్ నెంబర్నే యూజర్ ఐడిగా వినియోగించుకొని పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. తర్వాత యూజర్ నేమ్, పాస్వర్డ్ లేదా ఓటీపీతో లాగిన్ అయి దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన సమగ్ర యూజర్ మాన్యువల్ను వెబ్సైట్లో పొందుపరిచారు. దరఖాస్తు విధానానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా వెబ్సైట్లో పెట్టారు. అత్యధికంగా విశాఖలో ఎక్సైజ్ శాఖ నోటిఫై చేసిన 3,396 దుకాణాల్లో 2,261 మండలాల్లోనే ఏర్పాటు చేయనుంది. నగరపాలక సంస్థల పరిధిలోని 511, పురపాలక సంఘాల్లో 499, నగర పంచాయతీల్లో 125 చొప్పున నోటిఫై చేసింది. అత్యధికంగా విశాఖపట్నం కార్పొరేషన్ పరిధిలో 136, గుంటూరులో 52 చొప్పున ప్రకటించింది. జిల్లాల వారీగా చూస్తే అత్యధికంగా తిరుపతిలో 227, అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలో 40 దుకాణాలను నోటిఫై చేసింది. 90 రోజుల్లోగా ప్రక్రియ పూర్తి చేసి నూతన మద్యం పాలసీలో భాగంగా దుకాణాల్లో నేషనల్, మల్టీనేషనల్ బ్రాండ్లను అందుబాటులో ఉంచనున్నారు. వినియోగదారులు కోరుకునే బ్రాండ్లన్నీ ఈ ప్రాంతాల్లో విక్రయిస్తారు. సరఫరా కంపెనీల నుంచి మద్యం కొనుగోలు కోసం చెల్లించే బేసిక్ ప్రైస్ను చెల్లించేందుకు హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి ఆధ్వర్యంలో కమిటీని వేయనుంది. 90 రోజుల్లోగా ఈ ప్రక్రియను పూర్తి చేయాలని నిర్ణయించారు. ప్రస్తుతం మద్యంపై 10 రకాల పన్నులు విధిస్తుండగా తాజా విధానంలో వాటిని 6కు కుదించారు. Excise duty, retail excise tax, VAT, special margin, అదనపు రిటైల్ ఎక్సైజ్ సుంకం, రౌండింగ్ ఆఫ్ పన్నులు ఇందులో ఉంటాయి.